Bigg Boss Telugu హిస్టరీలో తొలిసారి సీజన్ సెవెన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనే పద్ధతిని పెట్టారు. ఇది బాగానే వర్కౌట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా అర్జున్ అంబటి హౌస్లో అడుగుపెట్టిన తర్వాత టాస్కుల్లో మిగిలిన కంటెస్టెంట్లకి గట్టి పోటీ ఇచ్చారు. కానీ మధ్యలో రావడం వల్ల ఓటింగ్ విషయంలో అర్జున్కి దెబ్బపడింది. దీంతో టాప్ ఫైవ్లోనే వచ్చేశాడు. దీంతో బిగ్ బాస్ ఎయిట్లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండబోతుందనే విషయం ఇప్పటికే ఆడియన్స్కి ఐడియా ఉంది. అయితే గత సీజన్లో చేసినట్లు ఐదో వారంలో హౌస్లో పంపిస్తారా లేక ఒక్కొక్కరుగా ఒక్కో వారం వదులుతారా అనే దానిపై క్లారిటీ ఇంకా రాలేదు. కానీ హౌస్లోకి అడుగు పెడుతున్న కొంతమంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ లిస్ట్ అయితే కన్ఫర్మ్ అయింది. ఆ విషయాలు చూద్దాం. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్లోకి కొత్త కంటెస్టెంట్స్తో పాటు గత ఏడు సీజన్లలోంచి ఆల్రెడీ హౌస్లో అడుగుపెట్టిన కొంతమంది కంటెస్టెంట్లు కూడా ఉండబోతున్నారు. ఇందులో ముగ్గురు ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. అందులో మొదటి క్యాండిడేట్ జబర్దస్త్ రోహిణి. గతంలో బిగ్ బాస్ సీజన్ త్రీలో రోహిణి మెరిసింది. టాస్కుల విషయం పక్కన పెడితే హౌస్లో కామెడీ మాత్రం గట్టిగానే చేసింది. అందులో ఈసారి సీజన్లో పెద్దగా కామెడీ చేసే కంటెస్టెంట్లు ఎవరూ లేకపోవడంతో రోహిణిని లోపలికి పంపిస్తున్నారన్నమాట. అలానే Bigg Boss season four contestant Mukka Avinash కూడా మరోసారి హౌస్లోకి రాబోతున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అవినాష్ను పంపించేందుకు ఇప్పటికే బిగ్ బాస్ టీం ఫిక్స్ అయిపోయారు. ఇక బిగ్ బాస్ సీజన్ వన్లో దుమ్ము దులిపిన హరితేజను కూడా ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పంపుతున్నారట. అప్పుడైతే అంతా పద్ధతి పరమార్థం అంటూ హరితేజ ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా హరితేజ ఇస్తున్న గ్లామర్ ట్రీట్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరి హరితేజ హౌస్లోకి వస్తుందంటే గట్టిగానే బజ్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు ముగ్గురితో పాటు ఇప్పటికే కన్ఫర్మ్ అయిన వారు Rithu Chowdary, Gorintaku serial fame Kavya wild card entry ద్వారా వస్తున్నారని టాక్. రీతు చౌదరి, విష్ణుప్రియ మంచి స్నేహితులు. ఇక కావ్య అయితే ప్రస్తుతం హౌస్లో ఉన్న నిఖిల్కి బెస్ట్ ఫ్రెండు. వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారంటూ ఎప్పటి నుంచో రూమర్లు వస్తున్నాయి. కానీ ఎప్పుడూ కూడా వీళ్ళు లేదు లేదు అంటూ మాటను దాటేస్తున్నారు. మరి హౌస్లో సోనియాతో బాగా క్లోజ్గా ఉంటున్న నిఖిల్ పరిస్థితి కావ్య వస్తే ఏమవుతుందో చూడాలి.
మళ్ళీ కొట్టమన్నారు. మళ్ళీ కొట్టమన్నారు.
మరి కావ్య వచ్చిన తర్వాత సోనియా కూడా ఏ విధంగా రియాక్ట్ అవుతుందో, తర్వాత నిఖిల్తో ఏ విధంగా నడుచుకుంటుందో చూడాలి.
మళ్ళీ తర్వాత టాప్ త్రీ వచ్చారనుకోండి, టాప్ త్రీ ఎయిట్ పాయింట్స్ అనుకున్నాం, ఎయిట్ పాయింట్స్.
Thank you for watching.
Top eight points, ten points, ten points.
Please like, share and subscribe my channel.